నమస్కారం అండి, నేను సుధా బసవ అక్యు అకాడమీ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము ఎస్పెషల్లీ లేడీస్లో చాలామందికి ఈ మడమ నొప్పి అంటామండి, HeelPain. మనకి ఈ HeelPain ఎందుకు వస్తుంది అంటే మనకి కొంచెం లివర్లో హీట్ ఉండడం వల్ల ఈ పెయిన్ వస్తుందండి. లివర్లో కానీ లేదా స్టమక్లో కానీ హీట్ ఎక్కువయ్యి ఈ పెయిన్ వస్తుందండి. దీనికి మనము వాడే కలర్స్ అండి, కలర్ థెరపీలో మనము దీంట్లో దీనికి చాలా ఈజీగా పరిష్కారం ఉందండి. కొంతమందికి అయితే పొద్దున్నే లేవంగానే కాళ్ళు కూడా పెట్టలేకపోతారండి, అంత నొప్పి కూడా ఉంటుంది. ఈ నొప్పి నుంచి మనం బయటపడడానికి మనం వాడేది ఒకటి డార్క్ గ్రీన్ అండి, ఇంకొకటి ఎల్లో కలర్ అండి. దీన్ని ఎలా వాడాలి అంటే మనకి ఈ హీట్ని తగ్గించడానికి మనం ఏం చేయాలంటే ఈ లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ రెండిట్లోనూ ఈ ఇండెక్స్ ఫింగర్ అండి, అంటే చూపుడు వేలు రెండు చేతుల్లో ఈ చూపుడు వేలుకి మనము ఇది వెయ్యాలండి. మనము డైరెక్ట్గా ఇలా లివర్ రిఫ్లెక్స్కి వేసుకోవచ్చండి. లివర్ రిఫ్లెక్స్ ఇంకా ఇగోండి ఇక్కడ లివర్ రిఫ్లెక్స్, ఇంకా మనకి ఈ ఎక్కడైతే హీల్ పార్ట్ వస్తుందో ఆ రిఫ్లెక్స్ అండి. మీకు కనిపిస్తుంది కదండి. ఈ ఇక్కడ ఈ రెండు ఇలా గ్రీన్ కలర్ వేసుకోవాలండి. అలాగే మనము ఈ ఫింగర్లో కూడా మనము గ్రీన్, ఈ ఫింగర్లో కూడా మనము గ్రీన్ కలర్ ఇక్కడ వేసి ఇలా సైడ్కి అండి, సైడ్కి ఇట్లా ఎక్కడైతే హీల్ రిఫ్లెక్స్ వస్తుందో సేమ్ ఇదే ఇక్కడ ఈ వేలుకి నేను ఎలా వేసానో సేమ్ అదేలాగా ఈ వేలుకి కూడా గ్రీన్ కలర్ వేసుకోండి. ఆ తర్వాత మనము స్టమక్, ఇక్కడ ఇది స్టమక్ రిఫ్లెక్స్ అండి. ఈ పక్కన రెండు ఇలా బాగా మనము నొక్కాలండి, ఇలా బాగా ప్రెషర్ ఇచ్చేసి ఇక్కడ కూడా మనము గ్రీన్ కలర్ వేసి దాని చుట్టూను ఇదిగోండి ఇలా గ్రీన్ కలర్ ఇలా వేసి దాని చుట్టూ ఎల్లో కలర్ వేసానండి. కనపడుతుందా? ఇదిగోండి. ఇలా మీరు రోజు ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ దీన్ని వేసుకుంటూ వస్తే మీకు ఆ HeelPain అన్నది బాగా తగ్గుతూ వస్తుందండి. ఇది వాడి చూడండి, మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you.